అద్భుతమైన విద్యావంతుడు, అపార అనుభవం కలిగిన వ్యక్తి, అగ్రరాజ్యం గర్వించదగ్గ వ్యక్తి, IT రంగంలో తనదైన శైలిలో తెలుగువాడి సత్తాని చూపెట్టి ప్రపంచాన్ని తెలుగువారి సత్తాను పరిచయం చేసిన వ్యక్తి పెమ్మసాని. అలాంటి పెమ్మసాని గారు అంతులేని సంపాదన అతనికి వస్తున్నా దాన్ని పక్కన పెట్టి తన జన్మభూమి కోసం, తన జన్మభూమి రుణాన్ని తీర్చుకోవడం కోసం, తన జన్మభూమి రుణాన్ని తీర్చుకోవడం కోసం రాజకీయంలో వచ్చి ప్రజలకు సేవ చేద్దామని సేవ చేస్తుంటే ఒక్క సంవత్సరంలోనే వందల కోట్ల అభివృద్ధి పనులను పరిగెత్తించుకుంటూ కొన్నిటిని పూర్తి చేసి మరికొన్నిటిని పూర్తి చేయబోతున్న పెమ్మసానిని చూసి ఈ వైసీపీ నాయకులు ఒక్క సంవత్సరంలోనే ఈ మనిషి ఇన్ని వందల కోట్ల ప్రాజెక్టులు తెచ్చాడు, వందల కోట్ల విలువైన ప్రాజెక్టులు తెచ్చాడు, ఇంకో 4 సంవత్సరాలు ఉంటే మా బతుకేంది, ఈయన అభివృద్ధి మా పార్టీకి ఏ విధమైన సంకేతాలు ఇచ్చిద్ది, ఇక్కడ మనకు పుట్టగతులు ఉంటాయా అని భయపడి వైసీపీ వాళ్ళు ఈరోజు వైసీపీ పేటీఎం బ్యాచ్ ఈయన పైన బురద జల్లాలని చూస్తుంది. ఈ పేటీఎం బ్యాచ్కి ఒకటే చెబుతున్నాం మేము, పెమ్మసాని అనే వ్యక్తి ఒక నీతి గల నాయకుడు, నిజాయితీ గల నాయకుడు. పెమ్మసాని అభివృద్ధికి 6 అడుగుల ఐకాన్ పెమ్మసాని. అలాంటి నాయకుడి పైన మీరు బురద జల్లితే మీ పైన ప్రజలు ఊస్తారు. ఇలాంటి మంచి వ్యక్తి పైన మీరు బురద జల్లాలనుకుంటున్నారు. సో ప్రజలు మీరు బురద జల్లినా, మీరు తప్పుడు రాతలు రాసినా ప్రజలు ఈరోజు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు చేయాల్సింది ఏంటంటే ఆయన ఎట్లా అభివృద్ధి చేస్తున్నాడు, ఎట్లా అప్రోచ్ అవుతున్నాడు, ఒక సమస్యను తీసుకొని ఆయన ఎట్లా అప్రోచ్ అవుతున్నాడు, కేంద్రంతో ఎట్లా డబ్బులు తెస్తున్నాడు నేర్చుకొని సావండి. అదైనా మీకు రేపటి రోజు ఎప్పుడైనా మీ జన్మలో ఎప్పుడైనా గెలిస్తే అది పనికొచ్చిద్ది. అంతేలే కానీ ఆయన పైన బురద జల్లాలని మీరు అనుకుంటే ఇక్కడ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఇంకో వ్యక్తి చెబుతాడు పెమ్మసాని ఈవీఎం ట్యాంపర్ చేశారు అని. అరే బాబు, పెమ్మసాని ఈవీఎం ట్యాంపర్ చేయలేదు. మీ మైండ్లని ప్రజలు ట్యాంపర్ చేశారు. మీకు 175 వస్తారన్న మీ మైండ్ సెట్ ఏదైతే ఉందో మిమ్మల్ని ట్యాంపర్ చేసి 11కు పెట్టారు. ఇదే కూతలు ఇదే రాతలు మళ్ళీ కంటిన్యూ అయితే ఆ 11లో ఒకటి పోయి మీకు చివరికి మిగిలేది ఒకటే, మీ బతుకు బస్ స్టాండే. ఈ పేటీఎం బ్యాచ్లో ఒకళ్ళు రాస్తారు, 2 నెలల్లోనే ఈయనకి ఇంత మెజారిటీ వచ్చిందా అని. అది నీకు 2 నెలలు అంటే నీకు లెక్కలేదు. ఆ 2 నెలలు ఆయన సద్వినియోగంగా ఉపయోగించుకున్నాడు. ఆ 2 నెలల్లో 45 నుంచి 50 డిగ్రీల ఎండున్నా ఆ ఎండని లెక్క చేయకుండా అంత ధనవంతుడైనా ప్రతి గల్లీకి ప్రతి వీధికి తిరిగి ప్రతి మనిషితో మాట్లాడి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించిన వ్యక్తి పెమ్మసాని. నువ్వేదో 2 నెలల్లోనే ఈయన ఇంత మెజారిటీ వచ్చిందా అంటే ఆ 2 నెలల్ని ఆయన ఎట్లా సద్వినియోగం చేసుకున్నాడు, టైం మేనేజ్మెంట్ ఎట్లా చేశాడు అన్నది ఆయన ఘనత. ఇంకా కొంతమంది అంటారు ఈయన ఎవరు, పెమ్మసాని ఎవరు ఎవరికి తెలియదని. పెమ్మసాని ఎవరు వెళ్ళి పల్నాడులో అడుగు. 100 బోర్లకు మాచర్ల నియోజకవర్గంలో 100 బోర్లకు పైన వేయించి అక్కడ ఆ రోజు 2014లో అక్కడ ఎంతో నీటి సమస్య ఉంటే ఒక 100 బోర్లు వేయించి ఆయన ట్రస్ట్ నుంచి ఒక 100 బోర్లు వేయించిన వ్యక్తి పెమ్మసాని. ఈ రోజు ఆ బోర్ల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడుగు పెమ్మసాని ఎవరు అని. పెమ్మసానిని అక్కడికి వెళ్ళి ఒకసారి తిట్టు, బిందెలు తీసుకొని కొడతారు మీరు మీ పేటిఎం బ్యాచ్. పెమ్మసాని గారిని నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఆయన ఎప్పుడు కష్టపడే మనస్తత్వం. ఆయనకు ఎంత సంపద ఉన్నా ఆయన ఒక సామాన్య మానవుడిలాగా ఉండి కష్టపడే మనస్తత్వం ఆయనది. మాలాంటి యువకులకు ఏదో ఒకటి నేర్పిస్తూ ఉండడం ఆయన వ్యక్తిత్వం. అలాంటి పెమ్మసాని గారు రాజకీయాల్లో గెలిచారో లేదో, తను ఇంట్లో కూర్చొని పబ్జి ఆడకుండా తన ప్రజల సమస్యలను తీసుకొని కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారు. అలాంటి వ్యక్తిని చూసి ప్రజలు ఈరోజు పెమ్మసాని గారి షెడ్యూల్ చూస్తే వీక్ డేస్లో వచ్చేసి ఢిల్లీలో కూర్చుంటున్నారు, వీకెండ్లో వచ్చేసి మన గుంటూరు ప్రజల సమస్యలను తీర్చడానికి వీకెండ్లో ఉంటున్నారు. ఆయన ఫ్యామిలీకి ఎప్పుడు సమయం ఇస్తున్నారు మీరే అర్థం చేసుకోండి. అలాంటి పెమ్మసాని గారి పైన బురద జల్లుతున్నారు. ఈ పెమ్మసాని గారు ప్రజల సమస్యలను తీర్చుతున్న సందర్భంలో ఒక్క గుంటూరు ప్రజలే కాదు, ఎక్కడెక్కడి నుంచో ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఆయనను కలవడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలను చెప్పుకొని ఆయన ప్రశాంతంగా కూర్చొని ఆ ప్రజల సమస్యలను తెలుసుకొని వాళ్ళ టీంతో సాధ్యమైనన్ని సమస్యలను పరిష్కరిస్తున్నారు కాబట్టి ఆయన దగ్గరకు ప్రజలు వస్తున్నారు. ఈ సమయంలో దారిన పోయే దానయ్య గాడు వెంకటేష్ నాయుడు అనే ఒక వ్యక్తి వచ్చి ఒక ఫోటో దిగితే పెమ్మసాని గారికి ఆయనకు ఏదో సంబంధం ఉందని చెబుతున్నారు. వేల కొద్ది జనాలు వచ్చే సమయంలో ఎవరు మన పార్టీ వాళ్ళు, ఎవరు పక్క పార్టీ వాడు, ఎవడు మంచి ఎవడు చెడు అని చూసుకుంటారా? అంత టైం ఆయనకు ఉందా? ఆయన ఏమైనా కూర్చొని పబ్జి గేమ్ ఆడుతున్నాడా? ఆయనకి ఇచ్చిన 2 శాఖలు, ఒకటి గ్రామీణాభివృద్ధి శాఖ కానివ్వండి, కమ్యూనికేషన్ శాఖ కానివ్వండి, దానిపైన నిరంతరం రివ్యూస్ కానివ్వండి, మీటింగ్స్ కానివ్వండి, దాని తర్వాత వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూడా సమస్యలను తీరుస్తున్నాడు. అది ఆయనకు పదవి వచ్చింది అనుభవిద్దాం కాదు, ఆ పదవికి న్యాయం చేయాలనే లక్ష్యంతో ఆయన పనిచేస్తున్నాడు. అది ఆయన ఇదొక్కటే అని కాదు, ఎక్కడ ఏ పని చేసినా ఆయన, నేను ఒక్క మాటలో చెబుతా ఆయన గురించి, ఆయన చేతిలో మట్టిని పెట్టిన బంగారం చేసే వ్యక్తి పెమ్మసాని.